ఎండాకాలం సెలవులు అయిపోయి బళ్ళు శాలయ్యే వరకు బండెడు బుక్కుల బ్యాగులు జబ్బకేసుకొని బడి బస్సులు ఎక్కి బడితోవ పట్టిరు పిల్లగాళ్ళు. ఇక కొన్ని జాగాల ప్రైవేట్ స్కూలోళ్ళు అయితే ఏడ్చుకుంటూ వచ్చే పిల్లగాళ్లను ఎంటర్టైన్ చేసినందుకు బడి ఎంట్రన్స్ల కానే బెలూన్లు కట్టించి మిక్కీ మౌస్ బొమ్మలేషం వేపించి పిల్లగాళ్లకు welcome చెప్పిర్రు. ప్రైవేట్ వాళ్ళు కాబట్టి అట్లా చేసిర్రు, సర్కారు వాళ్ళకి ఏం పట్టింపు ఉంటుంది, వాళ్ళెందుకు ఇట్లా పిల్లలను ఎదుర్కొంటారని అనుకుంటారేమో, అట్లయితే తప్పుల పడ్డట్టే సుమి. ఇక చూడురి కొత్తగూడెం జిల్లా మణుగూరు కాడున్న సర్కారు బల్లె పిల్లగాళ్ళ మీద పూలు జల్లి మరీ ఎదుర్కొన్నారు టీచర్లు. ఇక అట్లనే వనపర్తి జిల్లా ఆత్మకూరు మండలం జూరాల కాడున్న సర్కారు బల్లె సార్లు చూడురి, మంచిగా బడికి మామిడి తోరణాలు కట్టి కొబ్బరి మట్టలు అరటి తోరణాలు పెట్టి సత్యనారాయణ వ్రతం చేసినట్టే బడికాడ సంబరాలు చేసిర్రు. ఆ పిల్లగాళ్ళకు స్వీట్లు కూడా పంచిపెట్టిర్రు. ఇక నాగర్ కర్నూలు జిల్లా సింగోటం బడిసార్లు కూడా అట్లనే ఎదుర్కొన్నారు. మంచిగా కొబ్బరి మట్టల తోరణాలు కట్టి పిల్లగాళ్ళకు welcome చెప్పారు. ఇక ఇటు యాదాద్రి జిల్లా బొమ్మల రామారం కాడ మూతపడ్డ యావాపూర్ సర్కార్ బడిని మళ్ళా శాల్ చేపించిండు ఎమ్మెల్యే బీర్ల ఐలన్న. బడి నిండా బొమ్మల గిమ్మలు పెట్టించిండు. పిల్లగాళ్లకు అన్ననే దగ్గరుండి అన్నం వడ్డించి మంచిగా చదువుకోవాలని చెప్పుకొచ్చిండు.